ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడలో, అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడల్లో, చుక్కాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ. చుక్కాలు చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ. అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడలో, నరజాతి గావమిచ్చి నరరూపమెత్తినావ కనిమరియ గర్భమందు జన్మించినావ దేవ. నరజాతి గావమిచ్చి నరరూపమెత్తినావ కనిమరియ గర్భమందు జన్మించినావ దేవా. అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడలో, కుంటోళ్లకు కళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి సచినోళ్ళ లేపినావా శ్రీయేసు దేవదేవ. కుంటోళ్లకు కాళ్ళిచ్చి గుడ్డోళ్లకు కళ్ళిచ్చి సచినోళ్ళ లేపినావా శ్రీయేసు దేవదేవ. అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడలు, నమినోళ్ళకేమో స్వర్గం నమనోళ్ళకేమో నరకం, నమ్ముకుందు నిన్నే దేవా నా తండ్రి నీవే గావా. నమ్మినోళ్ళకేమో స్వర్గం నమనోళ్ళకేమో నరకం, నమ్ముకుందు దేవ నిన్నే నా తండ్రి నీవే గావా. అలా నేరెడలో, అలా నేరెడలో, అలల నేరెడల నేరేడల నేరెడలో. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవాతి దేవుని నిత్యము కీర్తనలతో స్తుతించి ఆరాధించి ఆయన కొనియాడి ఆ నామమును ఘనపరచుదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise Lord.